నా బాల్యమిత్రులైన రఘురామకృష్ణరాజు గారి చేతుల మీదుగా ఇవాళ 5,30,00,000 రూపాయలకి జలజీవన మిషన్ ద్వారా త్వరితగతిన పూర్తి చేయాలని ఆయన అమృత హస్తాలతో శంకుస్థాపన చేయడం జరిగింది. మరి అదేవిధంగా వారి ఆశీస్సులతో Akividu rural bank large scale సొసైటీకి చైర్మన్గా నాది, నా సోదరుడు పరివాడ వెంకట్రావు గారికి, మా మిత్రుడు కొడుకు పూడిగా సోమేశ్వరరావు అబ్బాయి ఆయనకి, శ్రీనికి త్రిసభ్య కమిటీగా వేయటం, దీంట్లో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు, అందరి యొక్క పార్టీలకు రహితంగా అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఆర్భాటంగా చేయాలనుకున్నాం, కానీ మన బ్యాంకు యొక్క పరిస్థితులు అంటే ఈ 5.5 సంవత్సరాల నుంచి కూడా 6 సంవత్సరాల నుంచి Akividu cooperative rural bank Nandamuri Taraka Ramarao గారు సింగిల్ విండో ప్రవేశించినప్పుడు, అంతకుముందు కృష్ణా జిల్లాలో పాలకోడేరు ఉండి ఆకివీడు కూడా ఉండి, అటువంటిది ఏకగవాక్ష విధానం ద్వారా మరి ఫస్ట్గా నేను 86లో అధ్యక్షుడిని అవటం, రంగా ఉద్యమంలో బ్యాంకు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న 16 గ్రామాల రైతుల యొక్క ఒరిజినల్ దస్తావేజులు కూడా తగలబెట్టేయడం జరిగింది. మరి అప్పుడు స్వర్గీయ మన్నే సత్యనారాయణ బాబు గారి సహకారంతో సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షులుగా ప్రథమంగా ఆయన ఉన్నారు, ఆప్కా వైస్ చైర్మన్గా కూడా చేశారు. మళ్ళీ నూతన బిల్డింగ్ నిర్మించుకోవడం జరిగింది. మరి నేను డిసిసిబి చైర్మన్గా, ఆప్కా వైస్ చైర్మన్గా ఉన్నప్పుడు కొల్లేరు ప్రాంతమైన చెనిమిల్లిపాడులో కూడా ప్రజలందరూ ఇక్కడ రాకుండా అక్కడ కౌంటరు, గోడౌన్ కూడా కట్టి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చిన్నకాపురం, అలాగే ఆకివీడులో 3 గోడౌన్లు ఉన్నాయండి అజ్జుమూరులో, కుప్పరపూడిలో బ్యాంక్ బిల్డింగ్ ఉంది. కాబట్టి ఈ ఆస్తులన్నీ రిపేర్ చేసిన తర్వాత ఈ బిల్డింగ్లు దేనికి ఉపయోగించాలి, సోషల్ వెల్ఫేర్ వాళ్ళకి ఇస్తారా లేకపోతే బ్యాంకు ద్వారా చేయిందాం అనేది పెద్దలు రఘురామకృష్ణరాజు గారి సలహా మేరకు ఇక్కడ ఉన్న రైతులకి చేయడం జరుగుద్ది. మరి బ్యాంకులో ఇప్పటి వరకు 1956లో ఆకివీడు కోఆపరేటివ్ రూరల్ బ్యాంక్ నామకరణం చేయబడి స్థాపించబడ్డది. సంఘ పరిధిలో 16 గ్రామాలు ఆకివీడు, మాదివాడ, అజ్జమూరు, కుప్పనపూడి, గుమ్మలూరు, తరటావ, అప్పారావుపేట, చినకాపురం, పెదకాపురం, సిద్ధాపురం, ధర్మాపురం, చినిమిలిపాడు, దుంపగడప, కోళ్లపర్రు, నిడమర్రు మండలంలోని బాబాయిపాలెం, క్రొవ్విడి కలిపి 16 గ్రామాలకి ఒకే బ్యాంకుగా ఉండటం జరిగింది.
సంఘ సభ్యుల సంఖ్య 4871, సభ్యుల షేరుధనం 2,26,00,000. సంఘంలో అప్పు పొందిన సభ్యులు అప్పు పొందిన మొత్తం 37/25 నాటికి వ్యవసాయ రుణాల నిమిత్తం 12,23,00,000 ఇవ్వడం జరిగింది. దీర్ఘకాలిక రుణాల కింద ఇప్పుడున్న బ్యాలెన్స్ ప్రకారం 5 లక్షలు, చేపల చెరువులకి ఇతర రుణాల కింద 15 కోట్లు, డిసిసి బ్యాంకు నుండి పొందిన రుణం 26 కోట్లు, వాయిదా మీరిన అప్పులు 6,81,00,000, సంఘం నందు ఉన్న డిపాజిట్లు 12,50,00,000, డిసిసి బ్యాంక్ నందు డిపాజిట్ చేసింది 5 కోట్లు. ఈ సంఘం కింద కుప్పనపూడిలో